ఈరోజు ఈరోజు మనము కేతినేని కిచెన్లో మురుంగా చికెన్ చేయబోతున్నాము. ఎస్పెషల్లీ ఓ మునక్కాయ, మునగ ఆకు, అందులో కూడా ఈ మిగతా వంటి లీవ్స్, కొద్దిగా పాలాకు, కొత్తిమీర, పుదీనా, కొద్ది క్యాప్సికమ్, కొద్ది కరివేపాకు, ఓ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఓ చిన్న టమాటా, ఓ పెద్ద ఎర్రగడ్డ, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా ధనియాలు మరియు జాజి పువ్వు నుంచి ఒక చిన్న రేఖ తీసుకుని మనం స్టార్ట్ చేస్తాము. ఎందుకని మొదట్లో ఏం చేయబోతున్నాం అంటే, మనం ఈ మునక్కాయలు ఏదైతే ఉన్నాయో వీటిని మనం ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. అలాగే చికెన్ తనిగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు బాయిల్ చేసిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. మనం చికెన్కి మనం కొద్దిగా ఉప్పు వేసుకుని, కొద్దిగా పసుపు వేసుకుని మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి చికెన్ వైపు ఉడుకుతుంది. అలాగే ఇక్కడ ఏవైతే మునక్కాయలు ఉన్నాయో అవి కూడా కొద్దిగా ఉప్పు వేసి మనం పెట్టాము, నీట్గా ఉడుకుతున్నాయి. చికెన్ కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఓకేనండి, మనము ఇప్పుడు అన్ని కట్ చేసుకుని రెడీ చేసుకున్నాము. ఇందులో ముఖ్యంగా మనం ఏదైతే మునక్కాయలు ఉన్నాయో మనం బాగా నీట్గా బాయిల్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాము. అలాగే చికెన్ కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే వీటితో కూడా ఉడకడం లేట్ అవుతుంది కాబట్టి ముందు రెడీ చేసుకున్నాము. ఎందుకని నేను కొద్దిగా ఆయిల్ వాడబోతున్నాను, అది ఆలివ్ ఆయిల్ అండి. అలాగే రాక్ సాల్ట్ వాడుతున్నాను, సాల్ట్ కూడా. సో నిమ్మకాయ పులుపు కోసము కొద్దిగా మనకి టమాటా. సో ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో కొద్దిగా నూనె వేసుకున్నాము, ఆవాలు ఉద్దిపప్పు వేసాము, ఎర్రగడ్డ వేసాము, కరివేపాకు వేసాము. ఇవన్నీ కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనం చికెన్ మురుంగా వేస్తాం. మురుంగా లీఫ్ కూడా ఇప్పుడు వేయాలి. మనం ఈ క్యాప్సికము, టమాటా, అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, మురుంగ ఆకు, కరివేపాకు, పాలాకు అన్నీ వేసి మనం లైట్గా మనం ఫ్రై చేస్తున్నాము. తక్కువ ఆయిల్ వేసుకుని, ఎందుకంటే ఈ పచ్చిదనం పోవాలంటే లైట్గా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. అప్పుడు మనం ఈ ఉడకబెట్టేటువంటి చికెన్ మనం ముక్క వేసుకుంటాం. సో ఈ వెజిటేబుల్స్ లీవ్స్ బాగా ఉడికి కొద్దిగా వాటర్ ఇచ్చాయి. ఈ టైంలో మనం కొద్దిగా మనం సాల్ట్, రాక్ సాల్ట్ వేసి మిక్స్ చేద్దాం. ఆల్రెడీ మనం సాల్ట్ వచ్చి ఉడకబెట్టినప్పుడు ఈ మునక్కాయలోను చికెన్లు వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేస్తాం. లాస్ట్లో రుచి చూసి మళ్ళీ వేసుకో తక్కువ ఉంటే. ఓకే, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ మునక్కాయలు అలాగే ఉడికిన ఈ చికెన్ రెండు మనం యాడ్ చేసే టైం వచ్చింది, యాడ్ చేద్దాం. చికెన్ మునక్కాయలు మనం యాడ్ చేసాము, కొద్దిగా వాటర్ ఇస్తుంది. ఇప్పుడు మనం మూసి పెట్టామంటే ఇంకా కొంచెంసేపు నీట్గా వాటర్ ఇస్తుంది. సో మురుంగ చికెన్ రెడీ అయిపోయింది.
కొద్దిగా వాటర్ కూడా బాగా ఇచ్చింది. ఇంకొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకొని వేరే గరం మసాలా లాంటివి వేసుకున్నా కూడా మనం సూప్ లాగా చేసుకోవచ్చు. బట్ ఇది మాత్రం డ్రై ఓన్లీ, ఎక్కువ మనకి ఉడి బాయిల్లోనే మనం చేసుకున్నాం, ఎక్కువ ఫ్రై చేసుకోకుండా. ఇది మంచి ప్రోటీన్, ఐరన్ అన్నీ ఇస్తుంది, మినరల్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. సో మసాలాలు పొడిలు లేకుండా మనం చేసుకున్నాము. ఇంకా మనం సర్వ్ చేసుకున్నాం. సో మనకి మురుగా చికెన్ రెడీ అయిందండి, సర్వ్ చేసుకున్నాము. ఇక మనము ఈ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మనం స్టార్ట్ చేద్దాం. సో సూపర్గా వచ్చిందండి చికెన్, బాగా ఉడికిపోయింది. మురుంగా కూడా ముందుగానే ఉడకబెట్టడం వల్ల బాగా టేస్ట్ వచ్చింది. సాల్ట్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు ట్రై చేయండి, నా వీడియో ఫార్వర్డ్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.